Love failure sad lyrical song, Kaveri cinema item song ని రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M L A Arekapudi Gandhi, good news producer Sri Kalyan, actor Shivaji Raja, Chitti master విచ్చేసి కావేరి సినిమా ట్రైలర్ లాంచింగ్ చేశారు. ఈ సినిమాలో నటించిన నటి నటీనటులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా అల్లాబకసుకు అభినందనలు తెలియజేశారు. ఆయన మరెన్నో సినిమాలు తీయాలని భగవంతుని ప్రార్థించారు. పై అధికారులు గుజ్జుల సుధీర్ రెడ్డి, రిషిత ఫైజల్, దువ్వూరు ప్రశాంత్ కుమార్ రెడ్డి, Krishi Yadav, co director G V Pratap Chowdary, music Raj Kiran, singer Geetha Madhuri, Aishwarya, Deepu, Vinayakarao, Venu, Ramarao, Shajid Venkateswararao, editor Dorapalli Naresh, assistant director Rasool, Jeevan, stunt Satya master, choreographer Pamanji Harikrishna, sound engineer Kapira Nani, production manager Anil Babu, post production vision studio, assistant cameraman selfie Srikanth, makeup Ramesh, hair style Vaishnavi, Praveen, Jayachandra, Chittoor Kesavulu, Lakshmipriya, Sanjana, Santosh, Babu, Vihaan, Vani, Lakshman, Anand, Sivakumar, Kiran, selfie Raji, Nagisetti Ajay, Nakka Surendra, Deva, Srivari, Srihari, Riyaz, Kishore, Badri Roshan, Srinu, Mahesh, Jeevan, Balamuralikrishna తదితరులు పాల్గొన్నారు.
ఆ అమ్మాయిని విచక్షణ.
ఫీల్ అనిపించింది. అంటే ఆ ట్రైలర్ చూస్తున్నంత సేపు చాలా ఇంట్రెస్టింగ్, అసలు నెక్స్ట్ సెకండ్ ఏమైద్దా అని, అంటే ఆ విధంగా కట్ చేశారన్న ఎడిటర్ కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు.
ట్రైలర్ వచ్చేసి సూపర్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి ఏమంటే ఇప్పుడు చాలా జరుగుతున్నాయి రేప్స్ అన్ని. ఆ దీంట్లో ఏమి ఒక మెసేజ్ ఉంది, అందరూ జరుగుతున్నాయని చూపించారు. దీంట్లో జరిగితే ఏం చేయాలి, అమ్మాయిలు ఎంత స్ట్రాంగ్ గా ఉండాలా. అలాంటి సిచ్యుయేషన్ లో అమ్మాయిలు ఒక కాళికాంబ మాత పూజ చేస్తాం, చాలా లేడీ దేవుడికి పూజ చేస్తాం కదా, అలాంటి ఒక అమ్మాయి, ఆ అమ్మాయిలో అమ్మ కూడా ఉంటుంది, కాళికా మాత కూడా ఉంటుంది. అలాంటి టైంలో ఎవరు లేనప్పుడు ఒక అమ్మాయి బలంగా ఏదైనా చేయొచ్చు. ఆ అది చూపించారు బ్రో. నిజంగా తన సెల్ఫ్ డిఫెన్స్ కోసం కరాటే ఉన్నాయి, చాలా ఉన్నాయి, అలాంటి నేర్పించండి మీ ఇంట్లో అమ్మాయిలకి. నిజంగా చెప్తున్నాను, ఇలాంటి మూవీ అందరూ వచ్చి థియేటర్లు చూడండి. ఇప్పుడు ఈ మంత్ ముప్పైకో మూవీ రిలీజ్ అవుతుంది. మాస్టర్ లేడీస్ వచ్చి అందరూ చూడండి మూవీ చూసి మీరు కూడా ఎలాగా ఆ ఇలాంటి సిచ్యుయేషన్ లో ఏం చేయాలని ఒక్క థాట్ ఉంది కదా, అది నేను చెప్పను, చెప్తే మీకు మిస్ అవుతుంది. థియేటర్లో వచ్చి చూడండి, మీరే చెప్తారు. నిజంగా సరే ఎవరు ఉన్నారో అందరికీ చెప్తున్నాను, ఇది చూసే వీడియో ప్రతి ఒక్కరు వచ్చి మూవీ చూడండి. కావేరి యాడ్స్ ఆఫ్ మూవీకి నిజంగా చాలా జరుగుతుంది, చిన్న పిల్లల మీద, పెద్దవాళ్ళ మీద, మొన్న రీసెంట్ గా డాక్టర్ మీద, నిజంగా డాక్టర్ మీద ఘోరంగా వాళ్ళ కాళ్ళు నరికేసి అంత ఘోరంగా చేశారు. ఇలాంటివి చూసి మీరు నిజంగా ఊరుకోకూడదు. నిజంగా అందరూ వచ్చి థియేటర్ చూసి ఇన్స్పైర్ అవ్వండి. నిజంగా ఒక అమ్మాయిలో చెప్తున్నాను, నిజంగా మీరు ఎవరు వీక్ కాదు, మీలో ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది. ఇంట్లో అందరి పని మీరు చేస్తారు, మనం చేసే తక్కువ అబ్బాయిలు. నిజంగా ప్రతి ఒక్కరు అమ్మాయిలు వీక్ కాదు, అందరూ స్ట్రాంగే. నిజంగా మూవీ చూసి చాలా మంది ఇన్స్పైర్ అవ్వండి.
kaveri ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది.